కార్యకర్తలని ఏ విధంగా వీళ్ళని వాడుకొని కుటుంబాలు కుటుంబాలను ఏ విధంగా నాశనం చేస్తారనేది ఇంతవరకు నంద్యాల ప్రజలు మర్చిపోలేదు. ఒక కుటుంబం అయితే ఏకంగా మొత్తము అందరూ కాల్చుకొని ఆత్మహత్య చేసుకున్నారు. మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఈ రోజు కాంట్రాక్టర్లని బెదిరించడానికి ఇంకొక పోలీస్ డిపార్ట్మెంట్ ని అధికారాన్ని ముందు పెట్టుకొని ఏ విధంగా వీళ్ళని ఇబ్బందులు పెడుతున్నారో మనం అందరం కూడా చూస్తున్నాం. ఆఖరికి వీళ్ళ పరిస్థితి ఎట్లా మారిపోయిందంటే ఒక సెల్ఫీ వీడియో తీసుకొని మా పరిస్థితి ఇట్లా ఉంది, మేము చావే మాకు దిక్కు అనే ప్రజలు చెప్పే పరిస్థితి ఈ రోజు తీసుకొచ్చినారంటే ఈ ప్రభుత్వంలో ఈ ఎమ్మెల్యేలు ఏం పరిపాలన చేస్తున్నట్టు, ఎందుకు ఎమ్మెల్యేలు అన్నట్టు. ఈ రోజు వీళ్ళకి ఏదైనా అన్యాయం చేస్తే మాత్రం ఎవరు కూడా ఊరుకోము, ఎమ్మెల్యే మాట్లాడతాడంటాం, వాళ్ళేం చేస్తారు సాయిబులు అని చెప్పి మాట్లాడతారంటాం. ఈ రోజు మైనారిటీలు ముస్లింలు లేకపోతే నంద్యాలలో వీళ్ళు ఏ విధంగా పరిపాలన చేస్తారు? రోడ్ల మీద తిరగలుగుతారా? వీళ్ళు అసలు ఎమ్మెల్యేలు అవ్వగలుగుతారా? ఈ రోజు వీళ్ళు పెట్ట భిక్షనే మీరు ఎమ్మెల్యేలాగా అయినారు. నిజంగా అంటే వీళ్ళు తలుచుకుంటే తిరగబడితే మాత్రం మీరు ఎవరు కూడా ఊర్లలో ఉండడానికి కూడా భయపడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మునాఫ్ కి తర్వాత వాళ్ళ కొడుకుకి వాళ్ళ భార్యకి ఈ కుటుంబానికి మేము తప్పకుండా అండగా ఉంటాము. నంద్యాలలో ఫరూక్ గారు, ఫిరోజ్ గారు, భూమా బ్రహ్మానందరెడ్డి గారు, మేము telugu desam party కార్యకర్తలు అందరం కూడా అండగా ఉంటాము. మీకు ఎటువంటి సపోర్ట్ కావాలన్నా మేము ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళ కుటుంబానికి ధైర్యం ఇస్తూనే, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులకి ముఖ్యంగా ఎమ్మెల్యేకి మేము హెచ్చరిస్తున్నాము, మీరు ఇదే కంటిన్యూ చేస్తే మాత్రము మీరు ఎలక్షన్స్ వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ప్రజలే తిరగబడతారు. ఆ రోజు తొందరలోనే వచ్చేలాగుంది. మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోకపోతే మీ నాన్న చేసిన తప్పులు నువ్వు కూడా చేస్తే నిన్ను క్షమించరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏ విధంగా అయితే ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు, మొన్న ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఒక కుటుంబం మొత్తం కూడా సూసైడ్ చేసుకుంటే అది కప్పిపుచ్చుకోవడానికి కర్నూలు ఎమ్మెల్యేని తర్వాత కడప నుంచి ముస్లిం నాయకులను తీసుకొచ్చి ముందు పెట్టుకుని వెనకాల దాక్కుంటున్నాడు. అది ఈ రోజు వాళ్ళు చేసే రాజకీయాలు, అది వాళ్ళ పరిస్థితి. ఈ రోజు వాళ్ళకి హెచ్చరిస్తున్నాం, మీరు ఏ ఏ నంద్యాల ప్రాంతంలో మీ మీ ఎమ్మెల్యేకి హెచ్చరిస్తున్నాం, మీరు గాని నంద్యాల ప్రాంతంలో ప్రజలు ఇబ్బందులు పెట్టుకుని మీరు గతంలాగా రాజకీయాలు చేయాలనుకుంటే మాత్రం ఎవరు కూడా చూస్తూ కూర్చోరు, మేము కూడా తిరగబడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి శిల్పా రవికి, వాళ్ళ నాన్నకి, వాళ్ళ బాబాయ్కి అందరికి కూడా హెచ్చరిస్తూ వాళ్ళకి మరొకసారి ఈ కుటుంబంకి మేము